Energetic star Ram Pothineni నటించిన Andhra King Taluka movie review వచ్చేసింది. Ismart Shankar తర్వాత సక్సెస్ కోసం ఎదురుచూస్తున్న రామ్కి ఈ చిత్రం హిట్ ఇచ్చిందా? ఉపేంద్ర, రామ్ల మధ్య కథ ఎలా సాగింది? పూర్తి విశ్లేషణ కోసం చదవండి. ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేనికి సక్సెస్ లేక చాలా కాలం అవుతుంది. ఆరేళ్లుగా ఆయనకు హిట్లు లేవు. చివరగా ఇస్మార్ట్ శంకర్తో హిట్ కొట్టాడు. కానీ ఆ తర్వాత ఆయన నటించిన చిత్రాలన్నీ బాక్సాఫీసు వద్ద డిజప్పాయింట్ చేస్తూ వస్తున్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు డిఫరెంట్ కాన్సెప్ట్ చిత్రంతో ఆడియన్స్ ముందుకు వచ్చారు రామ్. ప్రస్తుతం ఆయన Andhra King Taluka అనే చిత్రంలో నటించారు. ఇందులో హీరో ఉపేంద్ర కీలక పాత్రలో నటించగా, Bhagyashree Borse హీరోయిన్గా నటించింది. Miss Shetty Mister Polishetty fame Mahesh Babu P దీనికి దర్శకత్వం వహించారు. టీ సిరీస్తో కలిసి Mythri Movie Makers నిర్మించిన ఈ మూవీ నేడు గురువారం విడుదల అయింది. మరి సినిమా ఆడియన్స్ని ఆకట్టుకుందా? రామ్ పోతినేనికి హిట్ పడిందా అనేది రివ్యూలో తెలుసుకుందాం. సూర్య పెద్ద స్టార్ హీరో. ఆయన నటిస్తున్న 100వ సినిమా మధ్యలోనే ఆగిపోతుంది. సినిమా పూర్తి చేయడానికి ఇంకా 3 కోట్లు కావాలని, తన వద్ద బడ్జెట్ అయిపోయిందని నిర్మాత చేతులెత్తేస్తాడు. సినిమా ఆగిపోవడంతో సూర్యకి ఒక్కసారిగా జీరో అయిన పరిస్థితి. తనకు తెలిసిన చాలామంది నిర్మాతలను అడిగినా ఎవరూ ముందుకు రారు. ఆయనకు వరుసగా ఫ్లాప్లు ఉండటంతో ఎవరూ ఆ సాహసం చేయరు. దీంతో చివరికి ఓ నిర్మాత డిమాండ్ మేరకు క్యారెక్టర్ చేయడానికి కూడా రెడీ అవుతాడు. ఆ సమయంలో సూర్య ఖాతాలో 3 కోట్ల రూపాయలు డిపాజిట్ అవుతాయి. ఆ డబ్బు వేసింది ఎవరని ఆరా తీస్తే తన ఆంధ్రకింగ్ అభిమాన సంఘం అధ్యక్షుడు సాగర్ అని తెలుస్తుంది. అతన్ని కలిసేందుకు హీరో సూర్య స్వయంగా రాజమండ్రి వెళ్తాడు. ఈ క్రమంలో అతని గురించి ఆరా తీయగా, చిన్నప్పట్నుంచి అతను తన అభిమాని అని, కరెంట్ కూడా లేని రాజమండ్రి దగ్గర్లోని గోడపల్లి లంక గ్రామానికి చెందిన కుర్రాడు అని తెలుస్తోంది. సాగర్ని చదివించాలని నాన్న చాలా ప్రయత్నిస్తాడు. కానీ స్కూల్ టీచర్లు తక్కువ చేసి మాట్లాడతారు. దారుణంగా అవమానిస్తారు. ఆ అవమానం సమయంలో హీరో సూర్య ఓ సినిమాలో చెప్పిన మాటలు ఆయన్ని బాగా ప్రభావితం చేస్తాయి. పడి లేవాలని, నిలబడి పోరాడాలనే ధైర్యాన్నిస్తాయి. అదే ధైర్యంతో ముందుకు సాగుతాడు. తనలో ధైర్యం నింపిన హీరో సూర్యని చిన్నప్పట్నుంచి ఆరాధిస్తుంటాడు సాగర్. అందరూ అభిమానుల్లాగే తన హీరో సినిమా రిలీజ్ అవుతుందంటే హడావుడి, హంగామా చేస్తుంటారు. తాను చదివే కాలేజీలోనూ సూర్యపై అభిమానం చూపిస్తుంటాడు. మహాలక్ష్మి థియేటర్ వీరికి అడ్డా. అందులో ఓసారి షో లేట్ అవుతుంది. దీంతో థియేటర్ అద్దాలు పగలగొడతాడు. ఆ సమయంలో మహాలక్ష్మి కనిపిస్తుంది. ఆమె థియేటర్ ఓనర్ పురుషోత్తం కూతురు. వీరిద్దరు ప్రేమించుకుంటారు. ఈ విషయానికి తెలిసి పురుషోత్తం దారుణంగా అవమానిస్తాడు. ఆ అవమానం భరించలేక ఆయనతో ఒక సవాల్ విసురుతాడు. ఆ సవాల్ ఏంటి? అందులో సక్సెసయ్యాడా? మహాలక్ష్మిని తన వశం చేసుకున్నాడా? అభిమాన హీరోని కలిశాడా? సూర్యని నిలబెట్టేందుకు సాగర్ ఎంతటి త్యాగం చేశాడనేది మిగిలిన కథ. సినిమా కథలతో, అందులోనూ హీరో, అభిమాని మధ్య బాండింగ్ నేపథ్యంలో అడపాదడపా సినిమాలు వస్తూనే ఉన్నాయి. కానీ అరుదు అనే చెప్పాలి. అవి ఆడియన్స్ని ఆకట్టుకోవడంలోనే విఫలమవుతున్నాయి. కాకపోతే క్రిటికల్గా ప్రశంసలందుకుంటాయి. ఇటీవల వచ్చిన కాంత కూడా నిరాశపరిచింది. తాజాగా Andhra King Taluka హీరో కోసం అభిమాని చేసిన త్యాగం నేపథ్యంలో సాగే చిత్రం.
ఒక అభిమాని బయోపిక్గా చెప్పొచ్చు. అయితే సినిమా అంశాలు పక్కన పెడితే ఇందులో హీరో తాలూకు బాల్యంలోని స్ట్రగుల్ ఉంటుంది. అవమానాలు ఉంటాయి. హీరోని అభిమాన హీరో మాటలు ప్రభావితం చేయడం ఇన్స్పైరింగ్గా ఉంటుంది. అదే సమయంలో సినిమా 1986 నుంచి 2002 మధ్య జరుగుతున్న నేపథ్యంలో అప్పటి లంక గ్రామాల పరిస్థితులను కళ్లకి కట్టినట్టు చూపించారు. దీనికితోడు హీరోయిన్తో లవ్ ట్రాక్ ఉంటుంది. ఇలా మూడు అంశాలను బ్యాలెన్స్ చేస్తూ తీసుకెళ్లారు. అదే సమయంలో కాలేజీలో గొడవలు కూడా ఉంటాయి. వీటిని మేళవిస్తూ రూపొందించిన తీరు బాగుంది. ఇక హీరోయిన్తో లవ్ ట్రాక్ కాస్త కొత్తగా అనిపిస్తుంది. ఆకట్టుకునేలా ఉంటుంది. యూత్కి కొన్ని ఎలిమెంట్లు బాగా కనెక్ట్ అవుతాయి. హీరోయిన్ ఫాదర్తో హీరో రామ్ సవాల్ చేయడం, దానికోసం ఆయన పడే తపన, ఊరిని మేల్కొలిపే సీన్లు ఇన్స్పైరింగ్గా ఉంటాయి. సెకండాఫ్ అంతా ఎమోషనల్గా, సీరియస్గా సాగుతుంది. ప్రేమ కోసం, అటు అభిమాని హీరో కోసం, థియేటర్ కట్టాలనే తపన కోసం, మరోవైపు సినిమాలో హీరోని నిలబెట్టడం కోసం పడే తపన ఆద్యంతం కట్టిపడేస్తుంది. క్లైమాక్స్ చాలా ఎమోషనల్గా రన్ అవుతుంది. అభిమాని కోసం హీరో వెళ్లడం, ఈ జర్నీలో అతని గురించి ఒక్కో విషయానికి రివీల్ అయిన తీరు ఎంగేజ్ చేస్తుందని చెప్పొచ్చు. మధ్య మధ్యలో అడపాదడపా ఫన్ కూడా ఉంటుంది. సినిమాలో హీరోయిన్ పరిచయం చేసే సీన్లు, ఆమెతో లవ్ ట్రాక్, సత్య కామెడీ ఆద్యంతం ఆకట్టుకుంటాయి. మరోవైపు హీరో ఉపేంద్ర సీన్లు కూడా మెప్పిస్తాయి. అభిమాని కోసం వస్తూ ఆయన మరో అభిమానిని కలిసినప్పుడు వచ్చే సీన్లు వాహ్ అనిపిస్తాయి. క్లైమాక్స్ అదిరిపోతుంది. ఎమోషనల్గా కట్టిపడేస్తుంది. దీనికితోడు రామ్ లుక్, ఆయన డైలాగ్స్ బాగుంటాయి. ఊరిని ఇన్స్పైర్ చేసే సీన్లు బాగుంటాయి. తండ్రి, కొడుకుల మధ్య ఎమోషనల్ సీన్లు కూడా బాగుంటాయి. హీరోయిన్ తండ్రితో హీరో చేసే సవాల్ మెప్పిస్తుంది. కానీ సినిమా చాలా వరకు రొటీన్గా సాగుతుంది. ఫస్టాఫ్ అంతా చాలా డ్రైగా సాగుతుంది. ఫన్ ఆశించిన స్థాయిలో లేదు. సినిమాకి సంబంధం లేని సీన్లు కనిపిస్తాయి. కథని డైవర్ట్ చేస్తుంటాయి. సెకండాఫ్ మొత్తం రెగ్యులర్ కమర్షియల్ సినిమాని తలపిస్తుంది. చాలా రొటీన్గా ఉంటుంది. ఏమాత్రం కొత్తదనం కనిపించదు. 100 సినిమాలు చేసిన హీరో 3 కోట్లకి ఇబ్బంది పడటం, మళ్లీ జీరో అయిపోవడమనే ఎలిమెంట్ లాజిక్ లెస్గా ఉంది. క్లైమాక్స్లో ఫ్లడ్ ఎలిమెంట్ ఎమోషన్స్ కోసం పెట్టారు. కానీ అవి సినిమాకి అస్సలు సెట్ కాలేదనిపిస్తుంది. అంతిమంగా సినిమా అభిమానుల కోసం ఈ సినిమా తీసినట్టుగా ఉందిగాని, సాధారణ ఆడియన్స్ సినిమాని ఎందుకు చూడాలనే విషయంలో ఇది ప్రశ్నార్థకంగా అనిపిస్తుంది. సాగర్ పాత్రలో హీరో రామ్ అభిమానిగా చాలా బాగా చేశాడు. బెస్ట్ ఇచ్చాడని చెప్పొచ్చు. ఈ సినిమా నటుడిగా రామ్కి మంచి పేరుని తెస్తుంది. ఎమోషనల్ సీన్లు, నత్తి సీన్లలో అదరగొట్టాడు. లవ్ ట్రాక్లోనూ బాగా చేశాడు. ఒక అభిమానిగా ఆయన పడే తపన ఆద్యంతం ఆకట్టుకుంటుంది. కాకపోతే రామ్ తాలూకు యాక్షన్ కొంత మిస్ అయిన ఫీలింగ్ అనిపిస్తుంది. ఇక మహాలక్ష్మి పాత్రలో హీరోయిన్ Bhagyashree Borse ఉన్నంతలో బాగా చేసింది. ఆమె లుక్ చాలా బాగుంది. ఆకట్టుకుంటుంది. కాకపోతే ఆమె పాత్రకి ఎక్కువగా స్కోప్ లేదు. ఇక సాగర్ తండ్రిగా రావు రమేష్ ఇరగదీశాడు. అవమానాలతో మదనపడే పాత్రలో బాగా చేశాడు. హీరోయిన్ తండ్రిగా Murali Sharma తనకు యాప్ట్గా నిలిచే పాత్రలో మెప్పించాడు. హీరో సూర్య పాత్రలో ఉపేంద్ర యాప్ట్ అనిపించుకున్నారు. ఆయన నటన అదిరిపోయింది. బాధపడే సీన్లు, అభిమాని కోసం ఆయనే స్వయంగా వచ్చే సీన్లలో ఉపేంద్ర అదరగొట్టారు. క్లైమాక్స్ని తనవైపు తిప్పుకున్నారు. Rahul Ramakrishna కూడా చాలా రోజుల తర్వాత తనకు యాప్ట్ అయ్యే పాత్రలో అలరించారు.
సత్య కామెడీ నవ్విస్తుంది. ఈ సినిమాకి కామెడీ పరంగా సత్య పాత్ర ఒక్కటే రిలీఫ్ అని చెప్పొచ్చు. మిగిలిన వారు తమ పాత్రల పరిధి మేరకు మెప్పించారు. వివేక్, మెర్విన్ సంగీత ద్వయం మ్యూజిక్ సినిమాకి ప్లస్ అయ్యాయి. పాటలు బాగున్నాయి. బీజిఎం కూడా అదిరిపోయింది. సిద్ధార్థ నూని కెమెరా వర్క్ బాగుంది. విజువల్స్ కట్టిపడేస్తాయి. కొత్తగానూ ఉంటాయి. శ్రీకర్ ప్రసాద్ ఎడిటింగ్ మైనస్గా చెప్పొచ్చు. సినిమా చాలా స్లోగా, సాగదీసినట్టుగా ఉంటుంది. చాలా అనవసరమైన సీన్లు ఉంటాయి. వాటిని కట్ చేయొచ్చు. దర్శకుడు Mahesh Babu P ఎంచుకున్న కథనే చాలా హార్డ్గా ఉంది. ఇది రెగ్యులర్ ఆడియన్స్కి ఎలా కనెక్ట్ అవుతుందనే లాజిక్ మిస్ అయ్యారు. సినిమా జనాలకు అర్థమయ్యేలా ఉంటుందిగాని కామన్ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యేలా లేదు. పైగా హీరో, అభిమాని మధ్య బాండింగ్ అని చెప్పి రెగ్యులర్ కమర్షియల్ ట్రాక్లో తీసుకెళ్లడం పెద్ద మైనస్గా చెప్పొచ్చు. కాకపోతే డైలాగ్స్ బాగున్నాయి. ఎమోషనల్ సీన్లని బాగా డీల్ చేశాడు. ఫన్పై మరింత వర్క్ చేయాల్సింది. హీరో, అభిమాని మధ్య బాండింగ్ని కూడా ఇంకా బాగా చూపించాల్సింది. సినిమా వాళ్లకి తప్ప కామన్ ఆడియన్స్ని ఆకట్టుకోలేని Andhra King Taluka. మొత్తానికి Andhra King Taluka చిత్రం రామ్ పోతినేనికి కోరుకున్న విజయాన్ని అందించిందా లేదా అనేది వేచి చూడాలి. హీరో, అభిమాని బంధాన్ని ఆవిష్కరిస్తూ తెరకెక్కిన ఈ సినిమా ప్రేక్షకుల ఆదరణ పొందిందా లేదా తెలుసుకోవాలంటే పూర్తి రివ్యూ చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.